హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు ఎప్పుడైనా రోడ్లపై పాకుతున్న చేపలను చూసారా అండి? నేనైతే ఇది ఫస్ట్ టైం అండి చూడడం. అసలు వింతగా ఉంది మరి రియలీ. ఈ విధంగా చేపలు నడుస్తాయా? వాటర్లో ఉంటాయి కానీ బయటకు వస్తే చనిపోతాయి కదా, అలాంటిది బయటకు వచ్చి అవి అలా నడిచేస్తున్నాయి అంతసేపు. వెరీ ఇంట్రెస్టింగ్ అసలు. ఇది నాగర్ కర్నూలులో జరిగింది ఈ సిచ్యువేషన్. ఎడతెరిపి లేని వర్షాలకు ఎక్కడి నుంచో కానీ ఈ చేపలు రోడ్ల మీదకి వచ్చేసినాయి అండి. జనాలందరూ కూడా గుంపులు గుంపులుగా వచ్చి చూస్తున్నారు. వింతగా ఉంది అసలు అందరికీ కూడా. ఈ విధంగా చేపలు నడుచు నడుస్తున్నాయండి రోడ్డు మీద, వాటర్లు లేవు. మీరు ఎప్పుడైనా ఇటువంటి సిచ్యువేషన్ చూసారా, విన్నారా? ఒకవేళ మీరు విన్నట్టయితే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చెప్పండి. నేనైతే ఫస్ట్ టైం అండి ఈ విధంగా జరుగుద్ది అని, చేపలు ఇలా నడుస్తాయని కూడా ఇప్పుడే చూడడం. ఈ చేపను గురక చేప, క్లైంబింగ్ ఫిష్ అని అంటారంటండి. దీన్ని శాస్త్రీయ నామం అనాబస్ టెస్టడ్యూనీనియస్. సుమారు ఇరవై ఐదు సెంటీమీటర్ల వరకు పెరుగుద్దంట. ఇది దాని తలకు ఇరువైపులా ఉన్న గిల్ కుహరంపై రంపపు లాంటి దంప దంతాలను ఉపయోగించి నేలపై క్రాల్ చేస్తుంది మరియు చెట్లను కూడా ఎక్కగలదు. Very interesting. Andhra ప్రాంతంలోని మత్స్యకారులు ప్రత్యేకంగా చెరువుల్లో చేపలను ఆహారంగా పెంచుతారని చెప్పారు. ఆంధ్ర నుంచి విత్తనాన్ని తీసుకెళ్ళగా ఈ చేప విత్తనం వచ్చి ఉండొచ్చని అనుమానం కలుగుతుందంట. Very interesting. నాకు చాలా కొత్తగా వింతగా ఉంది ఈ విధంగా చేపలు నడుచు నడవడం. ఓకే వ్యూవర్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టు నచ్చినట్లయితే please like, share, subscribe. Thanks for watching.